నెల్లూరు మద్రాస్ బస్టాండ్ నుండి VRC సెంటర్ వరకు కూడా జిల్లా యస్.పి అజిత ఫుట్ పెట్రోలింగ్ నిర్వహించారు. మహిళలు, బాలబాలికలు భద్రతే ప్రథమ కర్తవ్యంగా విధులు నిర్వహిస్తున్నట్టుగా తెలియజేశారు. ప్రజల ధన, ప్రాణ, ఆస్తి నష్టం వాటిల్లకుండా తగిన చర్యలు తీసుకుంటున్నట్టుగా అజిత తెలియజేశారు.
మామ మామ వెనక భాష వెనక భాష అన్నా.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి అన్న, ఫ్రేమ్. ఎక్కడ ఉంటారండి మీరు? ఓకే, మీరేం చేస్తారు? ఉద్యోగం చేస్తారా?
బాలకృష్ణ బాబాయ్ ఎక్కడైనా వస్తాడు.
పెళ్లి పెళ్లి షాపులు మొత్తం నైట్ అంతా ఓపెన్ చేసి ఉంటున్నాయి. దానివల్ల అన్నీ దొరుకుతున్నాయి తాగే వాళ్ళకి. వాటర్ గ్లాసులు కానీ డ్రింక్స్ కానీ మొత్తం దొరుకుతున్నాయి మేడం.
ఓకే,
దాని మీద కొద్దిగా చర్యలు తీసుకోవాలి.
మంచిది, thanks అండి. మీ నంబర్ ఇచ్చారు కదా, నేను మాట్లాడను. Thank you. Okay సరే, thank you. Okay, thanks అండి. గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు tenth December week day evening market ఎట్లా ఉంది, ఈ రోడ్లలో ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు, శాంతి భద్రతల గురించి వాళ్ళకి ఎలా అనిపిస్తుందో కనుక్కోవడానికని వచ్చాము మేము. ఇక్కడ ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్నాము, అలానే ఒక చిన్న ఫుట్ పెట్రోలింగ్ చేస్తున్నాము. గడిచిన కొన్ని నెలలుగా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. దాని మూలంగా అండ్ కొంచెం రూమర్ మాంగరింగ్ మూలంగా కూడా ఆ, ప్రజలకి మిస్ఇన్ఫర్మేషన్ వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రజల్లో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడానికని మేము ఇక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నాము. మా ఆఫీసర్స్ టీమ్ మేము అందరం కూడా కష్టపడి పనిచేస్తున్నారు అందరూ. అండ్ ఎటువంటి క్రైమ్ అయినా కానీ వెంటనే డిటెక్ట్ చేస్తున్నాము. So first prevention is important. So దానికోసం తీసుకోవాల్సిన స్టెప్స్ అన్నీ తీసుకుంటాము. బట్ పొరపాటున ఏదైనా క్రైమ్స్ అయినా కానీ వెంటనే డిటెక్ట్ చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము. అండ్ వెంటనే కూడా అవుతున్నాయి. ఆ, మనకి ఈ మధ్యలో అయిన ఇన్సిడెంట్స్లో ఎప్పుడు కూడా డిటెక్ట్ అవ్వని కేసు అంటూ లేదు ఈ జిల్లాలో. సో అదే రకంగా మనం డిటెక్షన్ మీద పనిచేస్తాము. అవేర్నెస్ లెవెల్స్ పెంచాలి అనే ఆ, దృక్పథంతో పనిచేస్తున్నాం. ముందు రోడ్ సేఫ్టీ కానీ, లేకపోతే డ్రంక్ డ్రైవింగ్, ఓపెన్ డ్రింకింగ్, వీటన్నిటి గురించి కూడా కాస్త అవేర్నెస్ పెంచాలి. సో దాని మీద మేము అందరం వర్క్ చేస్తున్నాము. ఓపెన్ డ్రింకింగ్ మూలంగా కొంచెం ఆ, ఎక్కువగా ఇన్సిడెంట్స్ ఆఫ్ క్రైమ్ అవుతున్నట్టుగా మాకు తెలుస్తుంది. సో అందుకని నైట్ అవర్స్లో ఓపెన్ డ్రింకింగ్ చేసే వాళ్ళ మీద మాత్రం మనం కఠినంగా వ్యవహరిస్తాము. వాళ్ళని లీగల్గా తీసుకొని వెళ్ళి ఆ, వాళ్ళకి ఆ, దాని సెక్షన్స్ ప్రకారం కేసు బుకింగ్ చేయడం జరుగుతుంది. అట్లానే హాస్టల్లో హాస్పిటల్లో వాళ్ళకి టెస్ట్ చేయడం జరుగుతుంది. సో డ్రంక్ డ్రైవింగ్ కూడా మనం కాస్త కఠినంగా వ్యవహరిస్తాము. Because దాని మూలంగా యాక్సిడెంట్స్ ఒకటి అవుతున్నాయి అండ్ అన్నెసెసరీ ఇన్సిడెంట్స్ కూడా అవుతున్నాయి. సో వీటి వీటి మీద డెఫినెట్గా మనం ఆ, చాలా గట్టిగా వ్యవహరిస్తాము. థర్డ్ థింగ్ నేను చెప్పదలుచుకుంది రిగార్డింగ్ గాంజా. సో ఎవరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మనకు కంపల్సరీగా తెలపాలని చెప్పేసి నేను ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎస్పీ నెల్లూరు పోలీస్ అఫీషియల్ నంబర్ చెప్తాను నేను. అది nine double four zero seven nine six three zero zero. So ఈ నంబర్కి ఎటువంటి ఫోన్ నం మెసేజెస్ అయినా కానీ చేయొచ్చు. మీ ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళకుండా మీరు ఇచ్చే ఆ, దీని మీద యాక్ట్ చేస్తాము, ఇన్పుట్స్ మీద యాక్ట్ చేస్తాము. మనం సిటీ, ఈ నెల్లూరు టౌన్ కానీ నెల్లూరు జిల్లా కానీ మొత్తం కూడా శాంతియుతంగా ఉండాలనేదే ఆ, అందుకోసమే మనందరం ఆ, ప్రయత్నిస్తున్నాము. అదే రకంగా మనం వర్క్ చేస్తున్నాము. క్రైమ్ అగేన్స్ట్ విమెన్ అనేది మనకి చాలా టాప్ ప్రయారిటీ. విమెన్ సేఫ్గా ఫీల్ అయితే ఆ సిటీ సేఫ్ అనేది. ఈరోజు ఇప్పుడు పది అయ్యింది. మనం చాలామంది విమెన్తో ఇంటరాక్ట్ అయ్యాము. చాలామంది వర్కింగ్ విమెన్ ఉన్నారు, రోడ్ల మీద ప ఆ, అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, అలానే కండక్టర్ ఉద్యోగం చేస్తున్న ఒక లేడీ కనిపించారు. అంతే మనకి చాలా own independent self employment women ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు. అందరితో కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళకి సెన్స్ ఆఫ్ సేఫ్టీ ఉంది అనేది తెలుసుకొని చాలా ఆనందంగా ఉన్నాను. ఆ, అదే రకంగా అందరూ సేఫ్గా ఉండాలని, డిస్ట్రిక్ట్లో ఏదైనా క్రైమ్ అయినా, ఏదైనా ముందు జరుగుతుంది అని ఒకవేళ తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉన్నా, భయం ఉన్నా కానీ ప్లీజ్ మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రీచ్ అవ్వండి. మనం ఆ, ఎప్పుడూ నిరంతరం ప్రజల కోసం కృషి చేస్తున్నాం. Thank you.
నైట్ టైము రాత్రిపూట బీట్.
హండ్రెడ్ అండ్ ట్వంటీ బీట్స్ దాకా పడాలండి. ఎక్సెప్ట్ మనకి బందోబస్తులు ఉండి అప్పుడు ఏమైనా తగ్గితే తప్పితే, లేకపోతే పూర్తి రకంగా బీట్లు పడుతున్నాయి. ఫుట్ పెట్రోలింగ్ నడుస్తుంది, ఫుట్ బీట్స్ ఉంటాయి, ఫోర్ వీలర్ బీట్స్ ఉన్నాయి, మనకి శక్- శక్తి టీమ్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. సో మనం అన్ని రకాలుగా బీట్ సిస్టమ్ చాలా స్ట్రెంగ్తన్ చేశాము. నైట్ రౌండ్స్ ఆఫీసర్స్ ఉంటారు, ఒక డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ ఉంటారు. వారు పూర్తిగా ఈ బీట్స్ని అన్నిటిని కూడా నైట్ రౌండ్స్ని మానిటర్ చేసుకోవటం జరుగుతుంది. ఓకే, చెప్పండి.